జిన్పింగ్ శకం ముగిసిందా? కొన్ని రోజులుగా అధికార కార్యక్రమాల్లో కనిపించని చైనా అధినేత జిన్పింగ్ ప్రభుత్వ మీడియాలోనూ మాయమైపోయారు. ఇప్పుడు దీని గురించి చూద్దాం. తెర వెనక మాజీ అధ్యక్షుడు జింటావో ఉన్నాడని లెక్కలేస్తున్నారు. జనరల్ జూంగ్ యాక్సియాకి పగ్గాలు వచ్చే రావచ్చని తినుకుంటున్నారన్నమాట. చైనాలోని నిరుద్యోగ సమస్య బాగా పెరిగిపోయింది. స్థిరాస్తి రంగం కూడా స్తబ్దుగా ఉందన్నమాట. అంటే ఎటు పెరగట్లేదు స్థిరాస్తి రంగం. విదేశీ రుణం యాభై లక్షల కోట్ల డాలర్లకు పెరిగిపోయింది. విదేశీ రుణం యాభై లక్షల కోట్ల డాలర్లకు పెరిగింది. జీవన ప్రమాణాలు పడిపోవడంతో ప్రజల్లో ప్రభుత్వంపై అసలు అసంతృప్తి పెరిగిపోతుంది. పలు ప్రాంతాల్లో నిరసన ప్రదర్శనలు కూడా జరుగుతున్నాయి. ఫ్యాక్టరీలను ధ్వంసం చేయడము, కొల్లగొట్టడం వంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే జిన్పింగ్ను పక్కన పెట్టడం ద్వారా ప్రజా ఆగ్రహాన్ని చల్లార్చేందుకు సిపి అంటే అంటే చైనా కమ్యూనిస్ట్ పార్టీ ప్రయత్నిస్తుందని, కొత్త నాయకుడు చైనా పగ్గాలు చేపట్టున్నారని, ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందని చెప్తున్నారన్నమాట. చైనాలో గత పన్నెండేళ్ళుగా తిరుగులేని నాయకుడిగా ఉన్న షీ జిన్పింగ్ తన ప్రభావం కోల్పోతున్నారని, అధికారాలు క్రమంగా చేజారుతున్నాయని తాజా పరిణామాలు చూస్తే మనకు అవునని అనిపిస్తుంది అనమాట. అంతర్జాతీయ రాజకీయ విశ్లేషణ కూడా ఇదే అంటున్నారు. బ్రెజిల్లోని రియో డిజనీరోలోని ఈ నెల ఐదు ఎనిమిది తేదీల మధ్య జరిగే పదిహేడు బ్రిక్స్ సదస్సుకు జిన్పింగ్ హాజరు కాకపోవడం లేదని, ఆయనకు బదులుగా ప్రధాని లీ క్వియాంగ్ హాజరవుతారని చైనా విదేశాంగ మంత్రి ప్రతినిధి బుధవారం వెల్లడించారన్నమాట. జిన్పింగ్ రాకపోవడానికి కారణాలు ఏమిటని విలేకరుల ప్రశ్నకు ఆమె స్పందించలేదు. జిన్పింగ్ రెండు వేల పదమూడులో చైనా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రతి ఏటా బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సుకు హాజరవుతూనే వచ్చారు. ఈసారి మాత్రం ఆయన గైర్హాజరవుతున్నారు. అంతేకాదు, కొన్ని రోజులుగా జిన్పింగ్ చైనాలోని బహిరంగ కార్యక్రమంలో పాల్గొనడం లేదు. దాదాపు ప్రతిరోజు మొదటి పేజీలో జిన్పింగ్ ఫోటోతో వార్తలు ప్రచురించే ప్రభుత్వం పత్రిక పీపుల్స్ డైలీలో కూడా ఈ మధ్య ఆయన వార్తలు కానీ ఫోటోలు కానీ కనిపించడం లేదు. చైనాకు వస్తున్న విదేశీ అధినేతలకు, ప్రతినిధులకు చైనా కమ్యూనిస్ట్ పార్టీ సిపిసిపికి చెందిన సీనియర్ నేతలు ఆదేశిస్తున్నారే తప్ప జిన్పింగ్ జాడలేదు. జూన్ తొలి వారంలో చైనాకు బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకషెంకో వచ్చినప్పుడు ఆయనతో జిన్పింగ్ సమావేశమయ్యారు. కానీ ఈ తరహా దైక ద్వైపాక్షిక సమావేశం సందర్భంగా కనిపించే ఆర్భాటం మచ్చికైనా లేదు. ఈ సమావేశంపై బెలారస్ అధ్యక్షుడు ప్రెస్ సర్వీస్ ఒక ప్రకటన విడుదల చేస్తూ సదరు భేటీలో జిన్పింగ్ అసలుతో ఉన్నట్లుగా కనిపించారని తెలిపింది. ఇటీవల జిన్పింగ్ వ్యక్తిగత భద్రతా సిబ్బంది సగానికి సగం తగ్గించారు. ఆయన తండ్రి స్మారక స్థలానికి అప్పటి వరకు ఉన్న అధికారిక హోదాను కూడా తొలగించారు.
ఆయన తండ్రి స్మారక స్థలానికి ఇప్పటి వరకు ఉన్న అధికారిక హోదాను కూడా తొలగించారు. అంతేకాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో జిన్పింగ్ ఫోటోలను కూడా ఫోన్లో కూడా సంభాషించిన వార్తను కూడా చైనా ప్రభుత్వం ఇటీవల ప్రసారం చేస్తూ జిన్పింగ్ పేరు ముందు ఎటువంటి హోదాను పేర్కొనకపోవడం విశేషం. ఇవన్నీ చూస్తే చైనాలో ఏదో జరుగుతుందని విశ్లేషకులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. జిన్పింగ్ను పేరుకి అధ్యక్షుడిగా కొనసాగిస్తున్నప్పటికీ అధికారాలు ఆయన చేతుల్లో లేకపోతున్నాయని చెప్తున్నారు. సర్వాధికారం చలాయించిన వారికి నిశ్శబ్దంగా పక్కన పెట్టి వారి స్థానంలో మరొకరిని తీసుకొచ్చే సంప్రదాయం చైనా కమ్యూనిస్ట్ పార్టీలో ముందు నుంచి ఉంది. ప్రస్తుతం జిన్పింగ్ విషయంలో కూడా అదే జరుగుతున్నట్లుగా విశ్లేష విశ్లేషకులు అంచనా వేస్తున్నారు అన్నమాట. ఇక పగ్గాలకి ఎవరికి వస్తాయంటే, ఈ నేపథ్యంలో జిన్పింగ్ స్థానంలో పగ్గాలు చేపట్టేందుకు ఎవరన్నా దానిపై ఊహాగానాలు కూడా ఉన్నాయి. చైనాలో అత్యంత శక్తివంతమైన సెక్ర సెంట్రల్ మిలిటరీ కమిషన్లో ఫస్ట్ వైస్ చైర్మన్గా ఉన్న జనరల్ జూంగ్ యాక్సీసీఏ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ప్రస్తుతం అత్యున్నత అధికారాలన్నీ ఆయన చేతిలో ఉన్నాయని అంటున్నారు. ఆయనకు కమ్యూనిస్ట్ పార్టీలోని సీనియర్లు, మాజీ అధ్యక్షుడు హ్యూ జింటావో వర్గం మద్దతిస్తుందని సమాచారం. రెండు వేల ఇరవై రెండులో సిపిసి మహాసభ సమావేశంలో జింటావోని ఆయన ఆరోగ్యం బాగాలేదని సాకుతో అవమానకర రీతిలో బయటకు పంపించి వేశారు. బహిరంగ జరిగిన ఈ సంఘటన యావత్ ప్రపంచం చూసింది. పార్టీలో, ప్రభుత్వంలో తన ఏక ఏకఛత్రాధిపత్యం కోసం జిన్పింగ్ ఈ పని చేయించారని అప్పట్లో అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇప్పుడు అదే జింటావో చక్రం తిప్పుతున్నారని, జిన్పింగ్ను పక్కకు తప్పిస్తే వ్యూహం కూడా ఆయనదేనని విశ్లేషకులు భావిస్తున్నారు. సైన్యంలో జిన్పింగ్ మద్దతుదారులు ఉన్న పలువురు జనరల్స్ను కీలక బాధ్యతను తప్పిస్తున్నారని, కొందరైతే రహస్యంగా చంపేస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక జిన్పింగ్ వారసుడిగా వినిపిస్తున్న మరో పేరు వాంగ్ యాంగ్. చైనాలో మావో అనంతరం ఆ దేశాన్ని ఆర్థిక సంస్కరణ బాట పట్టించిన డెంగ్ జియావో పింగ్ ప్రోత్సాహంతో వాంగ్ యాంగ్ రాజకీయాలకు వచ్చారు. సాంకేతిక నిపుణుడిగా మార్కెట్ ఆధారిత సంస్కరణకు మొగ్గు చూపేవాదిగా, వివాదరహితుడిగా ఆయనకు పేరుందనమాట. ఈ విధంగా జిన్పింగ్ సగం మూసిందని చాలామంది చెప్తున్నారు. అలాగే జిన్పింగ్ ఈ జాంగ్ వాంగ్ హవా అనమాట. ఇప్పుడు అతి శక్తిని డ్రాగన్ దేశం ఇనుప పిగ్గులు శాసిస్తూ వస్తుంది. జిన్పింగ్ పాలనకు నూకలు చెల్లాయని ఇదే విధంగా చెప్తున్నారు అనమాట. సోషల్ మీడియా పోస్టులు కూడా వస్తున్నారు. అంటే నిజానికి జిన్పింగ్ తిరుగుబాటు పథకం రచన చేసింది, నిశ్శబ్దంగా తెర పాము కదిపింది ఎనభై రెండేళ్ల జింటావోనని చెబుతున్నారు. ఇవేమీ నిజం కాదని అధ్యక్షుడు తీవ్ర అనారోగ్యం పాలు చికిత్స పొందుతున్నారని మరో వాదన కూడా వినిపిస్తుంది. మొత్తానికి ఉదంతం ప్రస్తుతం అంతర్జాతీయ పెను సంకటం చెబుతున్నమాట. అలాగే అధ్యక్షుడు జిన్పింగ్ అధికార కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి మాత్రమే కాక సర్వశక్తివంతమైన సెంట్రల్ మిలిటరీ కమిషన్ కూడా. అయితే ప్రస్తుతం చైనాలో అధికార వ్యవహరిస్తున్న C P M vice chairman general Zhang Youxia కనుసన్నల్లో నడుస్తున్నాయని చెబుతున్నారు.
జిన్పింగ్ చైనా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో వరుసగా మూడోసారి అధ్యక్ష పదవి చేపట్టేందుకు సహకరించిన వారిలో జాంగ్ ముఖ్యుడు కావడం విశేషం. శక్తివంతమైన ఇరవై నాలుగు మందితో కూడిన కమ్యూనిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరోలో ఆయన సభ్యుడు. అంతేకాక పార్టీలోని సీనియర్ సభ్యులు అత్యధికులు ప్రస్తుతం జాంగ్కు సన్నుగా నిలుస్తున్నారని వార్తలు వస్తున్నాయి. మాజీ అధ్యక్షుడు జింటావో అనుయాయులైన వారంతా జిన్పింగ్కు తొలిసి నుంచి లోలోపల వ్యతిరేకిస్తున్న వస్తున్న వారేమో సమాచారం. నిజానికి సైనిక, ఆర్థిక తదితర కీలక వ్యవహారాల్లో కొన్నాళ్ళుగా జిన్పింగ్ మాట సాగడం లేదని చెప్తున్నారు. అంతేకాక ఆయన అనుయాయులైన డజన్ కొద్ది సైనిక జనరల్స్ కొద్ది రోజులుగా అనుమానాస్పదంగా మాయమవుతున్నారు. మరికొద్దికి ఉన్న ఉన్న ఉన్నటువంటి ఉద్వాసం పడుతున్నమాట. చైనా కమ్యూనిస్ట్ పార్టీ సారథిగా ఇటీవల నియమితులైన వాంగ్ యాంగ్ త్వరలో జిన్పింగ్ స్థానంలో అధ్యక్షుడిగా పగ్గాలు చేపడుతున్న వార్తలు వస్తున్నాయి. టెక్నోక్రాట్ అయిన వాంగ్కు మృదు స్వభావిగా, మార్కెట్ శక్తులు అనుకూలంగా పేరుంది. అందుకే సంస్కరణవాది అయిన నాయకునిగా కమ్యూనిస్ట్ పార్టీ ఆయన దేశ నాయకత్వ బాధ్యతలు సిద్ధం చేస్తుందని అంతర్గత వర్గాలు కూడా చెప్తున్నాయి. ఈ విధంగా తిరిగి అంటే తిరిగి వచ్చే రెండు వారాల నుంచి పత్తా లేరన్నమాట జిన్పింగ్. అధికారిక మీడియాలో కూడా ప్రాధాన్యత లేకుండా పోయింది. బ్రిక్స్ భేటీ కూడా జిన్పింగ్ బదులు ప్రధాని లీ వెళ్తున్నారు. ఇవన్నీ అధికార మార్పిడి సంకేతాలు అంటూ విశ్లేషణలు చెప్తున్నమాట. గత అధ్యక్షుడు జింటావో ఇలాంటి గతే పట్టింది. ఆయన ఆధ్వర్యంలో జిన్పింగ్ ఉద్దాసం కూడా ఈ విధంగానే జరుగుతుందని అందరూ చెప్తున్నారు అన్నమాట. ఈ విధంగా జిన్పింగ్ తప్పుకుంటున్నారని వార్తలు వస్తున్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.